నెల్లూరు నగరంలో వెంకటేశ్వరపురంలో టీడీపీ నాయకుల ఇళ్లను నోటీసులివ్వకుండా అక్రమంగా కూల్చేస్తోంటే అడ్డుకోవడానికి వెళ్లిన టీడీపీ నగర అధ్యక్షులు kotamreddy srinivasulu reddy గారిని అరెస్టు చేసి ఐదవ నగర పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా అనేక మంది పోలీసులు ఘటనాస్థలికి రావడంతో మొత్తం నెల్లూరు జిల్లా పోలీసు యంత్రాంగమే కాదు, పక్క జిల్లాల నుంచి కూడా పోలీసులను రప్పించినట్టున్నారు అని స్థానికులు చర్చించుకోవటం కనిపించింది. అరెస్ట్ అక్రమమని, తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలో ఉండకూడదు అనుకుంటే తమని చంపేయమని, కాల్చేయమని నినాదాలు చేశారు. ఇళ్లు కూల్చివేత అన్యాయమని, పేదవారి ఇళ్లు కూల్చివేయడానికి ఇన్ని వందల మంది పోలీసుల సిగ్గు సిగ్గు అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. తాము రెండున్నర సంవత్సరాల్లో మళ్లీ అధికారంలోకి వస్తామంటూ పోలీస్ వెహికల్స్ ఫుట్ బోర్డ్స్ మీద నుంచి మీసం మెలివేస్తూ శ్రీనివాసులు రెడ్డి ఛాలెంజ్ చేశారు.
రెండున్నర సంవత్సరాలు అధికారంలోకి వస్తున్నాం. రెండున్నర సంవత్సరం మమ్మల్ని అన్యాయం పెట్టేది కాదు మేమంతా. మరి రెండున్నర సంవత్సరం అధికారంలోకి వస్తున్నాం. రెండున్నర సంవత్సరం రెండున్నర సంవత్సరం అధికారంలోకి వస్తున్నాం. అన్యాయం. ఒక పేదోడిని కొట్టేదానికి ఐదు వందల మంది పోలీసా? సిగ్గు సిగ్గు సిగ్గు. Challenge challenge challenge. ఒక పేదోడిని కొట్టేదానికి ఇంతమంది పోలీసు రావాలా? ఇంతమంది పోలీస్. Challenge challenge. రెండున్నర సంవత్సరం అధికారంలోకి వస్తున్నాం. రెండున్నర సంవత్సరాలు ఛాలెంజ్. రెండున్నర సంవత్సరం రెండున్నర సంవత్సరం ఏంది అన్యాయం? ఏంది అక్రమం? అన్యాయం అన్యాయం అన్యాయం.